ఇతను ఉద్యోగ సంఘం నేత, పేరు వెంకటరెడ్డి. గత ఐదేళ్ల కాలంలో ఎప్పుడు ఎక్కడ కనిపించలే మాకైతే కనుక, ఎప్పుడు మాట్లాడాల ప్రభుత్వ ఉద్యోగుల గురించి ఏ రోజు మాట్లాడలేదు. కానీ ఇప్పుడు డ్యూటీ ఎక్కేసాడండి. డ్యూటీ ఎక్కేసి నేను ఏమని మాట్లాడతాడంటే మహిళా ఉద్యోగుల చేత ఒకసారి నేను చెప్పే కంటే మనోడు మాటలోనే వినిపిస్తా, ఒకసారి వినండి.
గౌరవం చూసుకుంటామని చెప్పారు. ఈ ఆరు నెలల ఉద్యోగుల గౌరవం పెంచే పని పెంచే పని ప్రభుత్వం ఏం చేస్తుందో మాకు తెలియడం లే.
ఒక నిమిషం,
ఉద్యోగులకు అనుకూలమైన వాత పని వాతావరణం కల్పిస్తాం, గౌరవం చూసుకుంటామని చెప్పారు. ఈ ఆరు నెలల ఉద్యోగుల గౌరవం పెంచే పని పెంచే పని ప్రభుత్వం ఏం చేస్తుందో మాకు తెలియడం లే.
మీకు తెలియదు.
ఎక్కడ పడిన మీటింగ్లో అధికారులు, పై అధికారులు, కింది అధికారులు తిట్టడం, రివ్యూ మీటింగ్లో తిట్టడం, ఇది ఇదే ఎక్కువ కనబడుతున్నాయి. పైపెచ్చు మంత్రి మంత్రులు ఏమంటున్నారు, టీడీపీ కార్యకర్తలు వచ్చి మీరు టీ ఇచ్చి కాఫీ ఇచ్చి వాళ్ళు గౌరవంగా పనిచేసి పెట్టాలి, లేకపోతే మీ సంగతి చూస్తామని ఇలా హెచ్చరికలు కనబడుతున్నాయి తప్ప ఉద్యోగులను గౌరవించాలని, ఉద్యోగుల గౌరవం పెంచే చర్యలు ఈ మధ్యకాలంలో ఎక్కడ మాకేం కనపడలే. ఇంకా అన్నిటికంటే
ఉద్యోగులకి గౌరవం అంట మాట్లాడుకుందాం, అక్కడికే వద్దాం. ఇప్పుడు చెప్తు చెప్పుకొస్తాడు సచివాలయ ఉద్యోగుల చేత పింఛన్లు ఇప్పిస్తున్నారు, అంతకంటే దారుణం ఉంటుందని మాట్లాడుతున్నాడు. అది మాట్లాడిన తర్వాత మాట్లాడదాం.
ఘోరమైన విషయం ఏంటంటే మహిళా ఉద్యోగులు మహిళా ఉద్యోగులతో చీకట్లో పెన్షన్లు పంపిణీ చేస్తుంది ప్రభుత్వం. గ్రామ సచివాలయ ఉద్యోగులు తెల్లవారుజామున చీకట్లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇల్లు తలుపు తట్టి నిద్రలేపి తెల్లవారుజామున పెన్షన్లు పంపిణీ చేయించడం ఎంత దారుణమైన విషయం.
ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని, ప్రభుత్వ ఉద్యోగుల్ని జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వైన్ షాపుల దగ్గర కాపలా పెట్టేసేట కుక్క, సిగ్గేమని అనిపిస్తుందా నీ బతికి? ఆ రోజు మాట్లాడలేదే అంటే వైన్ షాపుల దగ్గర కాపలా పెట్టేస్తే మర్యాద ఇచ్చినట్ట, గౌరవం ఇచ్చినట్ట? సచివాలయ ఉద్యోగులు పింఛను ఇస్తే తప్పేంటే నాకు అర్థం కావట్లా. చీకట్లు అవుతున్నారా? మళ్ళీ ఈడే చెప్పుకొస్తాడు అక్కడ తెల్లారగట్ల ఐదు గంటలకు ఇచ్చేస్తున్నారని చెప్పేసి అని. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడు అలవాటు చేసింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్ల చేత అదే పని చేయించాడు. ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు పని అనుకోపోని చేయించున్నారు అనుకోపోని తప్పేముంది? మరి ఏం చేస్తారు ఇంకా? గ్రామ సచివాలయ ఉద్యోగులు ఏం చేస్తారండి? సిగ్గు శరం లేకుండా వైన్ షాపుల దగ్గర కాపలా పెట్టేసినప్పుడు ఒక ఏదో మాటల్లా, ఒగుడు మాటల్లా. నిజంగా చెప్తున్నా నేను. నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే వీళ్ళు గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి జీ హుజూర్ అన్నారు తప్పితే ప్రభుత్వ ఉద్యోగుల తరపున ఏ రోజు పోరాటాలు చేయలే వీళ్ళు. వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇంకా మాట్లాడతారు చూడండి, వినిపిస్తా.
ఉద్యోగులకు అనుకూలమైన పని వాతావరణం అంటే ఇదేనా?
ఉద్యోగులకు గౌరవించే పద్ధతి ఇదేనా?
అనుకూలమైన పని వాతావరణం అంటే మీరు ఉద్యోగాలకు రాకుండా మీరు కొంపల్లో కూర్చోండి, నెల నెల మేము జీతాలు మీ అకౌంట్లో వేస్తామని చెప్తారా? ఏమండి, జీతాలు తీసుకున్నప్పుడు పని చేయరా అంటే అది కూడా మీ ఇష్టమేనా? మేము ఏ పని చేయాలి ఎప్పుడు చేయాలి అనేది మీరు చెప్పేస్తారా? అది కూడా మీరు నిర్ణయం చేస్తారండి? అనుకూలమైన వాతావరణం, అనుకూలమైన వాతావరణం అంటే ఇంట్లో కూర్చుంటే నాకు అనుకూలంగా ఉంటుంది, అది నాకు అనుకూలమైన వాతావరణం. మిమ్మల్ని ఇంట్లో ఇంట్లో కూర్చోబెట్టేస్తారా? ఇవాళ ప్రేమ ప్రేమ వచ్చేసింది నేను ఉద్యోగుల పైన. నాకేం ఉద్యోగుల మీద ఇంకా అక్షయం కాదు. ఆ రోజు నువ్వు మాట్లాడితే బ్రహ్మాండంగా ఉండేది అన్నా నేను. వైన్ షాపుల దగ్గర కాపలా పెట్టినప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి కడుపు అన్నం తింటున్నావా పెంట తింటున్నావా? వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల్ని మద్యం షాపు దగ్గర కాపలా పెట్టడం ఏంట్రా, కడుపుకు అన్నమా తినేది పెంట తింటున్నావు అని చెప్పి ఆ రోజు ఎవడన్నా మాట్లాడా? ఒక్క ఉద్యోగ సంఘం నేత మాట్లాడాలా? ఒక్కడో. ఆరు నెలలకు రోడ్డు ఎక్కేసి డెప్యూటీ. ఎందుకు రోడ్డు ఎక్కేసి అనుకుంటున్నారు? రీసెంట్గా మన వాడిపైన కొన్ని కేసులు నమోదైనాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కొన్ని నిధులు దుర్వినియోగం చేశారు, తినేశారు. దానికి సంబంధించి కొన్ని కేసులు నమోదైనాయి. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా మనోడిని ఏదో ఒక కేసులో అరెస్ట్ చేస్తారు. అందుకని చెప్పేసి వీడు ముందే రోడ్డు ఎక్కేసాడు. ముందే రోడ్డు ఎక్కేసి నేను ఉపాధ్యాయుల తరపునో లేదంటే ఉద్యోగుల తరపునో లేదంటే సచివాలయ ఉద్యోగుల తరపున మాట్లాడేస్తే, అదిగో ఉద్యోగుల తరపున మాట్లాడాడు కాబట్టి ఆయన పైన అక్రమ కేసు పెట్టి లోపలేసారని చెప్పుకోవడానికి బాగుంటుంది కాబట్టి ఇప్పుడు రోడ్డు ఎక్కాడు. ఇప్పుడు కూడా సచివాలయ ఉద్యోగుల మీదనో మహిళల మీదనో ప్రేమ కాదు. ఒకవేళ రేపు అరెస్ట్ అయినా సరే నేను ప్రభుత్వానికి ఎదురు తిరిగి మాట్లాడాను, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాను, ప్రభుత్వాన్ని ప్రశ్నించాను, ఉద్యోగుల తరపున నేను నిలబడ్డాను, పోరాడాను అని చెప్పుకోవడానికి వేసిన ఎత్తుగడిది. లేకపోతే వీడికి ఉద్యోగుల మీద ప్రేమ.
ఐదు గంటలకు ఇచ్చే పెన్షన్ ఎనిమిది గంటలకు ఇచ్చే వచ్చే నష్టం ఏముంటుంది? ఈ మూడు గంటల
గుర్తుపెట్టుకో ఈ మాట, ఈ మాట బాగా గుర్తుపెట్టుకో. ఐదు గంటలకు ఇచ్చే పెన్షను ఎనిమిది గంటలకు ఇస్తే ఏమవుద్దని అడిగాడు, గుర్తుపెట్టుకో.
ప్రపంచం తలకిందులు అయిపోతుందా పెన్షన్ పంచకపోతే?
అవదు అవదు.
గతంలో వాలంటీర్లు పంచేవాళ్ళు పెన్షన్. వాలంటీర్లకు ఐదు రోజులు సమయం ఇచ్చారు. ఇప్పుడు రెండు రోజులే. ఇప్పుడు వాలంటీర్లు ఎక్కువ మంది ఉండేవాళ్ళు, ఎక్కువ మంది పెంచడానికి ఐదు రోజులు సమయం ఇచ్చారు. ఇప్పుడు రెండు రోజుల్లోనే పెంచాలంటున్నారు. అది కూడా ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల లోపల ఎయిటీ ఎనభై శాతం పంచకపోతే మళ్ళీ సోకాజ్ నోటీసులు. మహిళా ఉద్యోగులు ఇంత ఇబ్బందికరమైన పరిస్థితులు నెట్టి మళ్ళీ ఉద్యోగులు గౌరవంగా చూసుకుంటే చూసుకుంటున్నాము. మరీ ముఖ్యంగా ఏంటంటే డిప్యూటీ సీఎం గారు మహిళా రక్షణ గురించి చాలాసార్లు మాట్లాడారు.
జీతం గురించి మాట్లాడదు ఈ వీడియో అనుకుంటా.
మీ అందరికీ తెలుసు ఫస్ట్ జీతాలు ఎట్లా వస్తున్నాయి. ఇప్పుడు ఈ రోజు కూడా, ఈ రోజు ఎన్నో తారీఖు, ఐదో తారీఖు. ఈ రోజు ఈ నెలలో ఈ కొత్త సంవత్సరం జనవరి ఫస్ట్ కొత్త సంవత్సరం కానుకనే ఈ నెలలో ఒకటో తారీఖు ఇస్తామంటున్నారు.
సరే, ఒకటో తారీఖు రావాల్సిన జీతం ఐదో తారీఖున వచ్చింది అనుకో, పని నష్టమేముంది? ప్రపంచం ఏమన్నా తలకిందులు అయిపోద్దా? నువ్వు చెప్పింది ఇలాగే ఫస్ట్ తారీఖున పడుతున్నాయి, రెండో తారీఖున పడతాయి, మూడో తారీఖున పడతాయి. ప్రభుత్వ ఉద్యోగులకి ప్రతి నెల టైం టు టైం జీతాలు పడుతున్నాయండి. మీరేదో రోడ్డు ఎక్కి గుడ్లు చించేసుకోవడం తప్పితే ఎవరికో రాలేదు, అందరికీ వచ్చినాయి. మీ ఏడుపు తప్పితే. నువ్వు చెప్పిన లాజిక్ ప్రకారం ఏమంటే బాగుంటుందా? కాస్త బుర్ర వాడండి, రోడ్డు ఎక్కేమాకండి. ప్రతిదానికి వచ్చేసి రోడ్డు ఎక్కేసి ప్రభుత్వ ఉద్యోగులు మోసం చేసేసారు, అన్యాయం చేసేసారు, ఇది మీకంటే దారుణమా? మీకంటే దారుణంగా అంటే ప్రభుత్వ ఉద్యోగుల పట్ల మీరు ప్రవర్తించిన తీరు అత్యంత దారుణం అన్నమాట. మేము మాటల్లో వర్ణించలేము అది. మీరు కనీసం వాళ్ళనే మనుషులుగా కూడా చూడలే. మీరు ఐదేళ్ళు పరిపాలిస్తే, అంటే మీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు పరిపాలిస్తే కనీసం మనుషులుగా చూడలే. మీ పోరాటాలన్నీ కూడా మీకు ప్యాకేజీలు రాక రాక రానంత వరకే. వీళ్ళ పోరాటాలన్నీ ఎంతవరకు అనుకుంటున్నారు? వీళ్ళకి డబ్బులు రానంత వరకే. ఈయనకో లేదంటే ఇంకొక ఆయన ఉన్నారు డ్యాన్స్ చేసి కూడా కదా, పెద్ద బాణ పొట్ట వేసుకొని, ఆయనకో డబ్బులు పడేస్తే సరిపోయి అయిపోయి అక్కడితో క్లోజ్. వచ్చి జగన్మోహన్ రెడ్డి దేవుడు, వీరుడు, సూర్యుడు, జగన్మోహన్ రెడ్డి గొప్ప అంత, జగన్మోహన్ రెడ్డి అంత నాయకుడు ఈ ప్రపంచంలోనే లేడని చెప్పి వచ్చి వీళ్ళు. ఉద్యోగుల తరఫున మనం ఏం చేసి వచ్చాము, ఏం పీకాము, ఏంటి గత ఐదేళ్ళు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుందని అవగాహన ఉంటే ఇలాంటి పిచ్చ పిచ్చ మాటలు మనం మాట్లాడము. ప్రతి ఒక్క పకోడీ గడు వచ్చాడు, ఏది పడితే అది మాట్లాడాడు. ఇక చాలు, ఈ పనికి మాలి ఏదో డైలాగులు కొట్టమాకండి, అన్నీ మూసుకొని ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ నేను మొన్న చెప్పాను కదా వైసీపీ కార్యకర్త అని చెప్పేసి అని, లండన్లో ఉంటాడని చెప్పేసి అని. వీడి పేరు డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత, వైసీపీ కార్యకర్త. ఎప్పుడు ఎవరిని ట్రోల్ చేస్తారో వాళ్ళకే తెలియదు. మన గేమ్ చేంజర్ ఈవెంట్లో థర్టీ ఇయర్స్ పృథ్వీ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి కొన్ని కామెంట్లు చేశాడు. ఆ మేనరిజం, ఆ మైక్ కొట్టడం, పదకొండు సీట్లు అని చెప్పేసి అని హేళనగా మాట్లాడడం, సెటైర్ లేదు, అవన్నీ మనం చూసాం.